రెడీ. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి,
అక్రమ అరెస్టులు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి,
అక్రమ అరెస్టులు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలోని ఇరవై మూడు గ్రామాల ఆశా వర్కర్లను ఉదయం మబ్బుల మూడు గంటలకే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలిపించిన సందర్భంలో వీరి సమస్యలపై ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయానికి వెళ్ళడాన్ని ఇక్కడున్న బోయినపల్లి మండల పోలీస్ శాఖ వారు ప్రభుత్వ ధోరణితో, ప్రభుత్వ నిర్బంధంతో పోలీసు వాళ్ళు అతి ఉత్సాహంతో ఇక్కడ నుంచి హైదరాబాద్కు వెళ్లకుండా ఉదయమే నాలుగు గంటలకు అరెస్ట్ చేసి ఇప్పుడు పదకొండు గంటలకు విడుదల చేయడం జరిగింది. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి గత ప్రభుత్వంలో నిర్బంధాలు, సమ్మెలు చేసుకునే హక్కు లేకుండా మాట్లాడే హక్కు లేదని చెప్పి, ధర్నాలు చేసుకునే హక్కు లేదని చెప్పి, ఇది దొరల పాలన, నిర్బంధ పాలన అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీరు వచ్చినాక మీరు చేస్తున్నది ఏంటని చెప్పి ఇలా జిల్లా సిఐటి పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళు వీళ్ళు గొంతమ్మ కోరికలు ఏం కోరడం లేదే, వీరి సమస్యలు చెప్పుకోవడానికి హైదరాబాద్ వెళుతున్న తరుణంలో కూడా ఎక్కడో అక్కడ నిర్బంధంగా అరెస్టు చేసి ఇలా ఉక్కుపాదం అణచివేయాలని చూస్తే మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరికలు జారీ చేస్తున్నాం సిఐటి పక్షాన. గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవలంబిస్తుంది కాబట్టి కార్మిక లోకం తలుసుకుంటే ఇలా గత ప్రభుత్వానికి పట్టిన గతే రేపు రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ భవిష్యత్తులో ఇలాంటి అరెస్టులు, అక్రమ అరెస్టులు ఆపుకోవాలని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఆశా వర్కర్ల సమస్యలపై ఆశా వర్కర్లు కోరుతున్న డిమాండ్లు ఏవైతే నెరవేర్చకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వానికి కూడా కనువిప్పు కావాలి, ఈ అక్రమ అరెస్టులు కూడా ఆపాలని చెప్పి గత ప్రభుత్వాలకు పట్టిన గతే మరొక్కసారి కాంగ్రెస్ పాలకులకు, నాయకులకు డిమాండ్ చేయడం జరుగుతుంది. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అక్రమ అరెస్టులు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి,
అక్రమ అరెస్టులు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.